బంగారం ధరలు పరుగులు తీస్తున్నాయి. మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, రాబోయే 2 నెలల్లో బంగారం ధర 70,000 రూపాయలు దాటిపోతుందని. అనుకున్నట్టుగానే 2 నెలల కాలంలోనే బంగారం ధర 70,000 రూపాయలు దాటిపోయింది. తాజాగా 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ కొన్ని నగరాల్లో 71,000 రూపాయలు కూడా దాటిపోయింది. ఇక వెండి అయితే కేజీ 81,000 రూపాయలు టచ్ అయింది. బంగారం ధరలు కొన్ని నగరాల్లో కొంచెం ట్యాక్స్ తక్కువగా ఉంటే అక్కడ కొంచెం బంగారం ధర తక్కువగా ఉంటుంది. 70,000 నుంచి 71,400 వరకు భారతదేశంలో పలు నగరాల్లో ఉండే ఆ ట్యాక్స్ వేరియేషన్ బట్టి నడుస్తూ ఉంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ బంగారం ధరలు దూసుకుపోతూ ఉన్నాయి. ఇన్వెస్టర్లు బంగారం కొనుగోలు మీద పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. బంగారం ధరలు తాజాగా ఇంటర్నేషనల్ మార్కెట్లో 31 గ్రాముల ఔన్స్ ప్యూర్ గోల్డ్ 2,295 అమెరికన్ డాలర్లను టచ్ అయింది. రాబోయే రోజుల్లోనూ బంగారం ధరలు తగ్గే అవకాశం లేదు. ఏదైనా 200-300 తులానికి తగ్గే అవకాశం ఉంది. కొద్ది రోజుల్లోనే బంగారం ధర ఏడాది చివరి నాటికి 82,000 రూపాయలని 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 82,000 రూపాయలు దాటిపోవచ్చు అనే అంచనాలు స్పష్టంగా ఉన్నాయి. గత ఏడాది బంగారంలో పెట్టుబడి పెట్టిన వారికి 13% రిటర్న్స్ వచ్చాయి. అంటే బ్యాంకు వడ్డీ రేటు కన్నా కూడా దాదాపు 4-5% ఎక్కువ రావడంతో పెట్టుబడిదారులు గోల్డ్ కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతూ ఉన్నారు. బంగారం కొంతమంది ఫిజికల్గా కొనుగోలు చేస్తూ ఉన్నారు, కొంతమంది బాండ్లు కొనుగోలు చేసుకునే అవకాశం కూడా అందుబాటులోకి వచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయి, బంగారం ధరలు 1,00,000 రూపాయలని 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ ఎప్పుడు దాటబోతా ఉంది అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.